తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రజల్లో నమ్మకం నింపుతున్నారు. ఉదయం మొదలుకొని కోరుకొండ, రాజానగరం, సీతానగరం మండలాల గ్రామాలన్నింటినీ సందర్శిస్తూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను స్వయంగా పంపిణీ చేసి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు. ఏ కష్టం వచ్చినా మీకు మేమున్నామంటూ ఆశ్రయంగా నిలుస్తూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. నా సేన నా సేన నా వంతు రాష్ట్ర కమిటీ డైరెక్టర్ భక్తుల వెంకటలక్ష్మి కూడా ప్రతి గ్రామానికి చేరుకుని పెన్షన్ పంపిణీలో భాగమయ్యారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
ఆన్లైన్ చేయించే
రైతులు ఏమీ ఇబ్బంది పడతలేదు కదా?
హనుమంత్ ఉంటాడు.
యూరియా ఇచ్చామండి, అది లేదు లేదని చెప్పేసి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు.
యూరియా బ్రహ్మాండంగా ఇచ్చారండి ములకల్లంక అసలు.
ఎంత కావాలో అంత ఇచ్చాం కాదు, ప్రతి సంవత్సరం కూడా దానికంటే కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇచ్చాం.
మరి తీసుకున్నామే సార్. సార్ ఏటి పట్ల ములకల్లంకి ఇచ్చినట్టు ఎక్కడ ఇవ్వలేదు.
కానీ కొంతమంది కొంతమంది ఆందోళనకు గురయ్యి ముందు పట్టుకెళ్ళి దాచేసుకుంటున్నారు, అంతే తప్ప ఏం లేదు.
మళ్ళీ అదే మాట.
ఇదిగో పెన్షన్ పొద్దున పొద్దున సూర్యుడు కనిపించక ముందే పెన్షన్ వస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. పేద ప్రజలందరికీ కూడా సకాలంలో డబ్బులు అందించాలి, పెన్షన్ ఇవ్వాలి, సక్రమంగా ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతో తెల్లారకన్నా మీకు పెన్షన్ వస్తుంది. సెక్రటరీ గారు
కాదండి, కాదు కాదు, అక్కడ.
తెల్లవారుజామున లేచి స్నానం చేసేసింది, ఇంట్లో వంట చేసేస్తుంది, బట్టలు ఉతికేస్తుంది ఇప్పుడు ఆవిడ. తొంభై ఏళ్ళు చేస్తారు కదా. ఎవరికి కావాలో చెప్పండి. రెండు రోజులు ఉండి రోజుకి తొమ్మిది మంది నేను కాక ప్రోగ్రాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి. నాకు ఇవ్వండి, నేను చేపిస్తాను. ఎందుకంటే అలా కాదు, మనం ఏంటంటే ఎలక్షన్ ముందుకి సంవత్సరం దాకా వచ్చిన గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి మొదట ఆరు నెలలు తీసుకున్నాం. గవర్నమెంట్ రాకముందు ఆరు నెలలు.